అందరికీ నమస్కారం. నా పేరు Kala Lakshmi గారపాటి, గారపాటి సత్యనారాయణ గారి భార్యని. శ్రీ వశిష్ఠ గౌతమి ధ్యాన మహాక్షేత్రానికి వైస్ చైర్మన్గా ఉన్నాను నేను. మార్చి ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞం ఉగాది ఉత్సవాలు మరి ఐదో సంవత్సరం మనం జరుపుకుంటున్నాము ఇక్కడ. రేపు మీరందరూ చక్కగా ఈ ధ్యాన యజ్ఞానికి, మనకి కర్తాడులో ప్రతి డిసెంబర్లోనూ జరిగే ధ్యాన యజ్ఞంలాగా ఇక్కడ కూడా అంత అద్భుతంగా మనం జరుపుకుంటాము ప్రతిసారి. అలాగే ఈ pyramid కూడా ఎంతో శక్తివంతమైన శక్తి క్షేత్రము. దీనిని పత్రిసారు తాజ్మహల్ అని చెప్పుకునేవారు, దీన్ని గురించి వర్ణించేవారు. అంతటి చక్కటి శక్తి క్షేత్రంలో దీంట్లో మనకి queen chamber, king chamber, crystal chamber ఇవన్నీ కూడా ఉన్నాయి ఇందులో స్పెషల్ అది. మరి ఇవన్నీ చక్కగా మీరు చూసి ఈ ఎనర్జీని మనం స్వీకరించి ఇక్కడ dhyanam చేస్తూ మరి ఈ చుట్టుప్రక్కల అన్నీ చూసుకుంటూ మరి ఆనందించి వెళ్ళాలని కోరుకుంటున్నాం. అందరూ తరలిరండి ఈ ధ్యాన యజ్ఞానికి. Thank you.